హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, సినీ ఇండస్ట్రీ వాళ్ళు మొత్తము చేరి రేవంత్ గా రెడ్డి గారితో మీటింగ్ అయితే అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆయనతో కాస్త డిస్కస్ చేయాలి, కొన్ని ప్రాబ్లమ్స్ సినీ ఇండస్ట్రీకి అయితే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మాకు సాల్వ్ చేయమనేసి రేవంత్ రెడ్డి గారిని అన్నీ రిక్వెస్ట్ చేస్తాము, అది సానుకూలంగా వస్తుందని భావిస్తూ ఉన్నాము అని చెప్పేసి అయితే దిల్ రాజు గారు, హెడ్ అయినటువంటి దిల్ రాజు గారు అయితే చెప్పడం జరిగింది. దాని గురించి మళ్ళీ అదే రీజన్తో మా కర్ణాటకలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏమైంది అని చెప్పేసి అయితే మీకు చెప్పాలనేసి ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు దిల్ రాజు గారంతా వచ్చేసి వాళ్ళ దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర ఆయనకుండే సమస్యలు అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఉండే సమస్యలంతా పెట్టడం జరిగింది. బెనిఫిట్ షోస్ విషయం కానీ, ఒక కలెక్షన్ ఈ ఫస్ట్లో టికెట్ రేట్స్ పెంచుకోవడం కానీ, తర్వాత ప్రీమియర్ షోస్ కానీ, ఇవన్నీ కూడా అడిగేసి అవిట్లా అవన్నీ సానుకూలంగా వస్తుంది అనేసి మేము భావిస్తూ ఉన్నామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ ఏదొకటికిను Telangana ప్రభుత్వంలోని సీఎం రేవంత్ రెడ్డి గారు సై అనలేదండి, అన్నిటికీ నై అనేసి అన్నారు, యావ దీనికి ఒప్పుకోలేదు. తను ఇంకా వీళ్ళు వెళ్ళిన దానివల్ల ఇంకా షరతులు ఏదో ఏదేదో పెట్టారండి. ఏంటంటే ఆ షరతులంతా మంచివే అనుకోండి, చెడ్డదేం కాదు. సినీ ఇండస్ట్రీ వాళ్ళు మద్యపానం నశించాలి అనే యాడ్ కంపల్సరీగా చేయాలి అన్నారు, ఆల్రెడీ అది చేస్తూ ఉన్నారు. తర్వాత మీరు డ్రగ్స్కి విరుద్ధంగా యాడ్స్ చేయాలి, తర్వాత ఇవి ఇవ్వాలి అని చెప్పేసి ఎన్నెన్నో వచ్చేసి ఆంక్షలు అయితే పెట్టారు. వాటిలో ఆర్ధ సగానికి సగం అయితే తెలుగు ప్రతి ఒక్క ఇండస్ట్రీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఈ విషయం పక్కన పెడితే నెక్స్ట్ మనం ఏం మాట్లాడుకుందామంటే, మా కర్ణాటకలోని ఎలక్షన్స్ ఎలా జరిగింది, సినీ ఇండస్ట్రీకి కర్ణాటక ఎలక్షన్స్కి ఏమైంది, ఆంధ్రప్రదేశ్కి ఎలక్షన్స్కి ఏమైంది అనేసి అయితే మేము ముందు ఇప్పుడు మాట్లాడుతా ఉన్నాను. ముఖ్యంగా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇదే సమస్య ఇదే సమస్య అంటే అన్ని కలెక్షన్స్ టాపిక్ ప్రీమియర్ షోస్ కాదు, కానీ మల్టీప్లెక్స్ల్లో జాస్తి కాస్ట్ పెంచకూడదు అని చెప్పేసి అయితే గవర్నమెంట్ నిర్ణయించడం జరిగిందండి బెంగళూరు సిటీలో. అందుకు కొన్ని కొందరు మెయిన్ మెయిన్ ఆర్టిస్టులు అందరూ వెళ్ళి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు విన్నపించుకున్నారు. ఏమనేసి, సార్ లేదు మాకు మల్టీప్లెక్స్ల్లో కంపల్సరీగా ఇట్లా కలెక్షన్స్ అక్కడిని కానీ మాకు జాస్తి వస్తుంది, ప్లస్ రాబోయే ఒక వన్ వీక్లోనే మేము కలెక్షన్స్ గ్యాదర్ చేసుకోవాలా, లేదంటే మాకు కలెక్షన్స్ రాదు అంటే, అప్పుడున్న సీఎం ఓ అని చెప్పేసి ఏదేదో యోచన చేసేసి లేదు కాదు మేము మేము ఇలా చేయడం కుదరదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఏం దృష్టిలో చెప్పారంటే సినీ ఇండస్ట్రీకి ఏముంటుందిలే పవర్ అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత ఏ ఏమిటి నుంచి ఓడింది అనేది ఎవరికి అంత అంచనా లేదు, కానీ ఫిఫ్టీ పర్సెంట్ అందరి జనాలకి తెలుసండి. ఈ కారణం చేతే దిక్కు దివాణం లేకుండా ప్రభుత్వమే కుప్ప కూలిపోయింది అని చెప్పేసి, అది ప్రభుత్వమే పడిపోయి వేరే గవర్నమెంట్ ఫామ్ అయిపోయిందండి. ఏం నెక్స్ట్ ఎలక్షన్స్లో అస్సలు అడ్రస్ లేకుండా ఉండే గవర్నమెంట్ మళ్ళా ఫామ్లోకి వచ్చేసింది. తర్వాత ఒక టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాబ్లం వచ్చింది ఇండస్ట్రీకి. అప్పుడు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు మళ్ళీ అప్రోచ్ అయితే ఆ గవర్నమెంట్ కూడా రిజెక్ట్ చేసిందండి. ఏంట్రా అంటే కన్నా ఇట్లా ఏమో ఈ ప్రీమియర్ షోస్ విషయంలోనో ఏదో ఒక విషయంలో ఇండస్ట్రీ అడిగింది, గవర్నమెంట్ చేయకపోవడంతో అప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆ గవర్నమెంట్ ఫామ్లోకి రాలేదండి, వేరే గవర్నమెంట్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఏది అడిగితే అది, ఏ సహాయం అడిగితే అది చేయడానికి మాత్రము మా కర్ణాటక గవర్నమెంట్ రెడీ అయిపోయింది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏంట్రా అంటే కరోనా టైంలో ప్రతి ఒక్కరూను ఇలా చెయ్యనే చేయకూడదు, కంపల్సరీగా హాఫ్ టు హాఫ్ సీటింగ్ కెపాసిటీనే ఉండాలి అని చెప్పినా కానీ మా గవర్నమెంట్ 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 డిసిషన్ తీసుకొని ఆర్డర్ పాస్ చేసేసినా కానీ పునీత్ సార్ది ఫిలిం ఒకటి రిలీజ్ అయింది. ఆ మూవీ వచ్చి కంపల్సరీ ఇక్కడ బడ్జెట్ ఇలా అయింది సార్, మీరు కొంచెం మాకు ఇచ్చేయాల అని చెప్పేసి ఒకే ఒక రిక్వెస్ట్, అది కూడా ఏమి ప్రెస్ మీట్లో మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకుంటాము అని చెప్పేసి చెప్పింది అంతే. వాళ్ళేమి డైరెక్ట్గా సీఎం సార్ పర్మిషన్ తీసుకునేసి సీఎం సార్ దగ్గర కూడా వెళ్ళలేదు, వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్పింది అంతే. పునీత్ రాజ్ కుమార్ గారు అందరికీ సుపరిచితులే. ఆయన ప్రెస్ మీట్లో చెప్పడంతో ఒక మా పునీత్ పునీత్ రాజ్ కుమార్ గారు ఇలా రిక్వెస్ట్ చేసినారు ప్రెస్ మీట్లో, కాబట్టి మేము వన్ వీక్ మాత్రం అలో చేస్తాము, ఏమనుకోవద్దన్న, వన్ వీక్ జాస్తి అలో చేస్తే కనుక మళ్ళీ నాకు తొందర అవుతుంది కాబట్టి కరోనా ఉంది కాబట్టి అని చెప్పేసి కరోనా సీజన్లో కూడా వాళ్ళ ప్రభుత్వం నిలబడాలి అనే ఒక సదుద్దేశంతో వాళ్ళు ఇలా చేయడం జరిగిందండి. దానికోసము అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ అంతే ఒకే ఒకటి ఆలోచన చేస్తారు, ఓ సినీ ఇండస్ట్రీతో మాత్రం మనం పెట్టుకోకూడదు అని చెప్పేసి. అకస్మాత్తు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్లో ఉంటే వేరే ఒక నటుడు బీజేపీ గవర్నమెంట్ తరఫున ఏదైనా ఫైట్ చేసినా కానీ అతను ఏమన్నా ప్రాబ్లం వచ్చేసి గవర్నమెంట్ని ఏమన్నా రిక్వెస్ట్ చేసుకుంటే ఫిలిమ్స్ గురించి దానికి కూడా ఆమోదం చెప్తారండి గవర్నమెంట్. ఎందుకురా అంటే మళ్ళా మన ఓట్లు పవరు, జనాల పవరు అంతా కూడా తెగ్గిపోయి మనము ఓడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది అని చెప్పి కర్ణాటక వాళ్ళకి మాత్రం పక్కాగా తెలిసి వచ్చిందండి. దానికి దానికోసం కర్ణాటకలో మాత్రం ఫిలిం ఇండస్ట్రీకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత ఇదే ప్రాబ్లం ఆ ఏపీలో మీ ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు కూడా అంతే, ఇలా చాలా ఫిలిమ్స్కి అంతా చాలా తొందర చేసేది అంతా చేస్తూ ఉండేవాడు. కళ్యాణ్ ఫిలిమ్స్కి తొందర చేస్తూ ఉంటే కళ్యాణ్ అన్నయ్య అభిమానులందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకు కూడా వేరే ఆడియన్స్ కూడా ఏం రా ఫిలిం ఇండస్ట్రీ పైన పడతా ఉండారు అనే ఒక భావన అనేది కలిగింది. తర్వాత కళ్యాణ్ అన్నయ్యతో పాటు వేరే ఫిలిమ్స్ కూడా తను తొందర చేసేసారండి. అందరూ వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నా కానీ టికెట్స్ రేట్స్ పెంచమంటే పెంచలేదు, ప్రీమియర్ షోస్ పెంచలేదు, ప్రీమియర్ ప్రీమియర్ షోస్కి అలో చేయలేదు. తర్వాత ఇది బెనిఫిట్ షోస్కి అలో చేయలేదు. ఇలా చేయకపోవడంతో అక్కడ కూడా సేమ్ రిజల్ట్, మా కర్ణాటకలో ఏ రిజల్ట్ అయితే వచ్చిందో అక్కడ కూడా సేమ్ రిజల్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వచ్చిందండి. అందరూ ఇప్పుడు Telangana వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఓ ఆ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదు కాబట్టి ఇలా వచ్చింది అని చెప్పేసి. కాకపోతే Telangana లో కూడా mostly ninety nine nine point nine nine percent Congress government అదే పరిస్థితి రావచ్చు అనేది నా ఒక అంచనా అండి. ఎందుకంటే వాళ్ళు పెట్టుకుంటా ఉండేది యో వీళ్ళు నాటకాలు ఆడేవాళ్ళు, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు రా అని చెప్పేసి వాళ్ళు అనుకోవచ్చును. కానీ వాళ్ళ వెనకాల ఉండే పవర్ అంతా ఇంత కాదండి. ఒక వెంకటేష్ అభిమానులు ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చే వెంకటేష్ అభిమానులకు ప్రతి ఒక్కరికి చాలా బాధ అవుతుందండి, అయ్యో ఎంత లాస్ అవుతా ఉంది అని చెప్పేసి. తర్వాత చరణ్ గారి అభిమానులు, చరణ్కి ఎందరు అభిమానులు ఉంటారని చెప్పేసి అందరికీ తెలుసు. చరణ్ గారి ఫిలింకి టికెట్స్ బో బెనిఫిట్ షోస్ లేదు, ప్రీమియర్ షోస్ లేదు అంటే అందరికీ ఎంతలా బాధ అవుతుంది అంటే, ఏ ఇప్పుడు ఒకే ఒక విషయం అండి, రేవంత్ రెడ్డి గారికి ఒక క్వశ్చన్, నా క్వశ్చన్ అక్కడి వరకు పోతుందో పోయల్దో పొయ్యల్దో అనేసి అనుకుంటాము. కాకపోతే ఒకే ఒక క్వశ్చన్ అండి, ఇప్పుడు దేనికోసం మీరు ఇది క్యాన్సిల్ చేశారో? వాళ్ళు అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళి అలా జరిగి ఒక అమ్మాయికి అలా అయింది కాబట్టి, ఒక ఆమెకి అలా అయింది కాబట్టి మీరు క్యాన్సిల్ చేశారు. అది స్ట్రిక్ట్గా చేసుకునేసి అలా అయితే మీరు ఎక్స్కర్షన్ మీరు ఇయ్యాలా అని చెప్పేసి, తర్వాత అక్కడ ఉండే మీరు ముందే పోలీసుకి అనౌన్స్ చేయాలని చెప్పండి, మళ్ళీ మీరు బౌన్సర్ల మీద మీరు కోపం కూడా నిజమే, అది బౌన్సర్ల మీద మీరు ప్రతీకారం తీసుకోండి, అంతేకాని బెనిఫిట్ షోస్ పైన దీనిపైన ప్రతీకారం తీసుకునేది ఎక్కడ న్యాయమో నాకు అర్థమే కాలేదండి. ఇలా చేస్తే మాత్రం మీరు ఎంత తగ్గేదే లేదు అన్నా కానీ ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ లెక్కేసుకుంటే హీరో ఫ్యాన్స్ వాళ్ళకుండే ఫాలోయింగ్స్, వాళ్ళకుండే ఫ్యామిలీస్ అందరూ, ప్లస్ ఆ సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసే ప్రతి ఒక్కరు, ఆ వర్క్ చేసే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ అసిస్టెంట్లు అందరి ఓట్లు కూడా compulsory hundred out of hundred percent ఎవరైతే వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తారో వాళ్ళకైతే పడనే పడవండి. అది పడని కారణంగా ఏమవుతుందిరా అంటే హండ్రెడ్ పర్సెంట్ దిగజారి గవర్నమెంటే ఫ్లాప్ అయ్యే సిచ్యుయేషన్కి అయితే వస్తుంది. మీరు ఇప్పుడు గొప్పలు చెప్పుకునేసి ఏమో నేనే పెద్ద గొప్ప అని చెప్పి వాళ్ళు వస్తే లేదు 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 అని వచ్చినాం. మొన్న కర్ణాటకలో జరిగింది, నిన్న ఆంధ్రాలో జరిగింది, రేపు Telangana లో కూడా జరిగిపో జరిగిపోతుంది. ఇది మాత్రం కన్ఫామ్ అండి. ఎప్పుడే కానీ ఒకటి తెలుసుకోవాలండి, అయ్యో వాళ్ళకి ఇబ్బంది మనం ఏంటికి చేయాలా? ఇప్పుడు ఏమి టికెట్ రేట్స్కి ఆమె చెడిపోవడానికి ఏం సంబంధం అని చెప్పేసి నాకైతే అర్థమే కాలేదండి. టికెట్ రేట్లు వచ్చేసి అంత ఓవర్ హైప్లో పెట్టుకోవద్దని మీడియంగా పెట్టుకోండి అనేసి చెప్పండి. వాళ్ళు నూరు రూపాయలు అడిగితే మీరు యాభై రూపాయలు అన్న ఇస్తే దానికి ఒక రకం అనేది ఉంటుంది. వాళ్ళు మీరు పెద్ద మనుషులు అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా యా ఒకటి దీనికి నేను తెగ్గాలి నేను తెగ్గాలి అంటే కానీ ఇంకేం చేసేదండి. వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు దిల్ రాజు గారు కూడా వచ్చేసి మాకే మే ఇదేం పెద్ద విషయమే కాదు, మా గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్ ఉంది అనే దీనికి కారణం కూడా ఏంట్రా అంటే ఎందుకు విరోధం చేసుకునేదైనా ఒకే ఒక రీజన్తో చెప్పారే కానీ దిల్ రాజు గారు కూడా చాలా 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 బాధాకరమైన విషయం ఇది. ఎందుకురా అంటే కొన్ని కోట్లు కొన్ని కోట్లు పెట్టి ఫిలిమ్స్ తీసేసి అటర్ ఫ్లాప్ అయిందిరా అంటే కనుక క్లీన్గా స్మాష్ అవుట్ అయిపోతుందండి. ఏమో పెద్ద హిట్ అయితే అయినా వాళ్ళకి ఇంత లాభాలు వస్తుంది. అకస్మాత్ ఫ్లాప్ అయింది అంటే ఒకటి కూడా చూడ్డు. ఫస్ట్ మూడు రోజుల్లోనే వాళ్ళ కలెక్షన్ అనేది వచ్చేది. ఆ ఫస్ట్ మూడు రోజుల్లో వచ్చే కలెక్షన్ కూడా మీరు బెనిఫిట్ షోస్ క్యాన్సిల్ చేసేసి టికెట్ రేట్స్ తక్కువ చేసేస్తే ఏం న్యాయం అండి అది? నాకు తెలిసినంత వరకు ఇలా గనక సినీ ఇండస్ట్రీ మీదకు పడిన వాళ్ళు ఎవరే కానీలే హండ్రెడ్ పర్సెంట్ ఆ గవర్నమెంట్ అంటూ అభివృద్ధి చెందదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, ఆ గవర్నమెంట్ అంటూ అభివృద్ధి చెందదు. నేను ఆల్రెడీ చాలా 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 ఎక్స్పీరియన్స్ అయినాను దీంట్లో. ఎందుకంటే మా కర్ణాటకలోనే నేను చూసినాను, మొన్నటికి మొన్న ఏపీలో చూసినాను, ఇప్పుడు Telanganaలో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఏమవుద్దో మీరే నిర్ణయించకుండా అందరూ యోచించేసేసే ఓట్లు వేస్తారు ఈ కాలం, అంతేకాని ఎవరు ఎడాబిడిగా దుడ్లు ఇచ్చినారు డబ్బు ఇచ్చినారు అని చెప్పేసి ఎవరు ఓట్లు వేయరు. వాళ్ళ మనోభావం దెబ్బతింటే అస్సలు ఓటు వేయరు అని చెప్పేసి ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ దృష్టిలో Telangana ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టా రాంగా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై జనసేన.